హాయ్ అందరికీ, Saroja Kitchenకి స్వాగతం. ఇవాళ మనం చేసే వంట ఏంటిదంటే bendakaya pulusu. చాలా రుచికరమైన గుమగుమలాడే బెండకాయ పులుసుకు కావలసిన దినుసులు: పావు కిలో బెండకాయలు, 4 పచ్చిమిరపకాయలు, 3 ఎండుమిరపకాయలు, 2 ఉల్లిగడ్డలు, 1 టమాటా, తాలింపు గింజలు, అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర మెంతి పొడి వేయించి పొడి చేసింది ఇది, ధనియాల పొడి ఇది కూడా వేయించి పొడి చేసింది, నూనె, మంచిగా కడిగి నానబెట్టుకున్న చింతపండు, ఈ కరివేపాకు, ఈ అన్నిటితోటి చాలా రుచికరమైన గుమగుమలాడే bendakaya pulusu తయారు చేసి చూపిస్తా. ముందుగా మనం బెండకాయలు పులుసుకు కావలసిన సైజులో కట్ చేసుకోవాలి. ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి బెండకాయలు. పుచ్చు పురుగు ఏం లేకుండా చూసుకుంటా మంచిగా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా మనకు ఈ బెండకాయలన్నీ ఇలా కట్ చేసుకోవాలి. బెండకాయలన్నీ ఇట్లా పావు కిలో బెండకాయలు మంచిగా మన పులుసుకు సరిపడా సైజులో కట్ చేసుకున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా పొడుగ్గా కట్ చేసుకోవాలి. మనకు పులుసు కూర కదా, పొడుగ్గుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి. ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి, సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు ఫ్రై కూరలకైతే సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి. పులుసు కూరలకు ఇట్లా పెద్దగా పొడుగ్గా కట్ చేసుకుంటేనే కూర మంచిగా టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు టమాటా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. మన బెండకాయ పులుసుకు సరిపడా గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో తడి ఏం లేదు, నూనె పోసుకోవాలి. పులుసు కూర కాబట్టి ఈ గిన్నెతో గిన్నెన్నర నూనె పోస్తున్నా. వాడకాన్ని బట్టి నూనె రకరకాల వాడకాలు ఉంటాయి మనకు, కాబట్టి ఎవరికి నచ్చినంత నూనె వాళ్ళు పోసుకోవాలి.
నూనె వేడైతుంది. ఇందులో మనం తాలింపుకు ఎండుమిరపకాయలు మంచిగా చుంచి వేసుకోవాలి. ఎండుమిరపకాయల తాలింపు పులుసు కూరలకు చాలా బాగుంటుంది, రుచి కూడా ఎక్కువ ఉంటుంది ఎండుమిరపకాయల తాలింపు వేసుకుంటే. ఇప్పుడు కొంచెం మనం తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. మంచిగా ఎండుమిరపకాయలు తాలింపు గింజలు మంచిగా కలర్ మారినవి. ఇందులో ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి రెండు ఒకటేసారి వేసుకొని మంచిగా దోరగా ఎంచుకోవాలి వీటిని. ఉల్లిగడ్డ వేగే వరకు ఒక నిమిషం పాటు మనం మూత పెట్టి ఉంచాలి, మంచిగా మగ్గుతుంది. ఉల్లిగడ్డ టమాటా తాలింపేసి ఒక నిమిషం అయింది, దోరగా మంచిగా వేగింది. మంచిగా మన పులుసుకు కావలసిన మంచిగా కావలసినట్లుగా మన పులుసుకు కావలసినట్లుగా మంచిగా మిరపకాయలు ఉల్లిగడ్డలు మంచిగా వేగినాయి. ఇందులో మనం ఇప్పుడు కొంచెం పసుపు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. మన బెండకాయ పులుసులో కొంచెం అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. సగం చెంచా అల్లం వెల్లిపాయ పేస్టు. ఈ అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయే వరకు మంచిగా కూర కలుపుకోవాలి. అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయింది. ఇందులో మనం టమాటా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. టమాటాలు మగ్గే వరకు కాసేపు మూత పెట్టుకోవాలి మనం ఒక నిమిషం పాటు. ఈ కూరలో టమాటాలు వేసి ఒక నిమిషం అయింది మూత పెట్టి తీసి చూద్దాం టమాటాలు మగ్గినాయా. టమాటాలు కూడా బాగా మంచిగా మగ్గినాయి. టమాటా కూడా చాలా బాగా మగ్గింది. మన పులుసు కూరలో వేసిన ఈ మసాలాలన్నీ ఉల్లిగడ్డ, మిర్చి, టమాటా ఇవన్నీ మంచిగా మగ్గినవి. ఇవన్నీ మంచిగా మగ్గుతేనే మనకు పులుసు మంచిగా చిక్కగా వస్తుంది, రుచిగా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పులుసుకు, బెండకాయ పులుసుకు ఈ బెండకాయలన్నీ ఇందులో వేసుకోవాలి.
చాలా బాగుంటది, రుచిగా ఉంటది bendakaya pulusu. మనం అన్నంతోని తినవచ్చు, ఇడ్లీ, దోశ, ఉప్మా దేంతోనన్నా తినవచ్చు. మంచిగా రుచిగా ఉంటది, మంచి టేస్టీ ఫుడ్ ఇది bendakaya pulusu. బెండకాయ ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇందులో బెండకాయ పులుసులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చూసి తర్వాత కొంచెం వేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే ఒక స్పూన్ వేసిన. ఒక 20% మగ్గే వరకు 2 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి బెండకాయలకు. బెండకాయలు వేసి 2 నిమిషాలు అవుతుంది. సన్న మంట మీద ఉంచి మూత పెట్టి 2 నిమిషాలు అవుతుంది. మూత తీసి చూద్దాం. మంచిగా మగ్గుతుంది బెండకాయ, 20% మగ్గింది. ఇప్పుడు ఈ 20% మగ్గింది బెండకాయ. ఇందులో కారపొడి వేసుకోవాలి. మనము ఆల్రెడీ 4 పచ్చిమిరపకాయలు వేసినాం, 3 ఎండుమిరపకాయలు వేసినాం. కాబట్టి ఒక సగం చెంచా కంటే సగం చెంచా కారం వేసుకోవాలి. పులుసు కూర ఎక్కువ తింటాం మనం పులుసు కాబట్టి కొంచెమే వేసుకోవాలి కారం. తినేవాళ్ళు తినే అంత వేసుకోవచ్చు ఉప్పు కారం. కారం వేసి ఒక్క నిమిషం పాటు ఈ కారం అంతా ముక్కలకు పట్టే వరకు ఒక నిమిషం మూత పెట్టి ఉంచాలి కూర. కూరలో ఉప్పు కారం వేసి ఒక నిమిషం అయింది. కారం వేసినాక బెండకాయ ఎట్లా మగ్గిందో చూద్దాం. చాలా మంచిగా మగ్గింది. ఇప్పుడు ఇందులో మనం పులుసు పోసుకోవాలి. కావలసినంత పులుసు పోసుకోవాలి. తినేవాళ్ళు తిన్నంత పులుపు వేసుకోవచ్చు. ఇది చింతపండు పిసికి పెట్టుకున్న నీళ్ళు ఇవి. ఇందులో చెత్త చెదారం ఏం కూడా ఈ పులుసులో పోకుండా ఇలా జాలి వడగట్టుకోవాలి మన టీ జాలితోని. చాలా ఇట్లాంటి చెత్త వస్తుంది మన గొంతులో తట్టుకుంటుంది అన్నట్టు. ఆ చింతపండు పైన ఉండే ఆ పెంకు కానీ చిన్న చిన్న ఇవి కొట్టేటప్పుడు వాళ్ళు చింతపండు కొట్టేటప్పుడు చిన్న చిన్న నారాలు వస్తున్నాయి. ఆ నార తెలియకుండా గొంతులో గీరుకుపోతుంది తినేటప్పుడు. అందుకే చింతపులుసు ఎప్పుడు కూడా కానీ మనం పిసికిట్లు వేసుకున్నప్పుడు డైరెక్ట్ వేసుకోవద్దు. ఇలా ఏదన్నా జాలి అడ్డం పెట్టి మంచిగా చింతపండు వడగట్టుకోవాలి. బెండకాయ పులుసులో కావలసినంత చింతపులుసు పోసిన ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్ మీద మరగనివ్వాలి. ఈ బెండ పులుసును ఈ బెండకాయ ఉడికే వరకు మరగనిచ్చుకోవాలి.
ఇప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టి 2 నిమిషాలు అయింది. చారు మంచిగా, బెండకాయ చారు మంచిగా సలసల మరుగుతాంది. ఈ చారులో, ఈ బెండకాయ చారులో జీలకర్ర మెంతి పొడి, ధనియాల పొడి, 1 చెంచా ధనియాల పొడి, పావు చెంచా జీలకర్ర మెంతి పొడి, ఈ రెండు ఇందులోనే ఉన్నాయి. కొంచెం మంట సన్నగా చేసుకొని ఇవి వేసుకోవాలి. ఈ పులుసు మసాలాలే ఇవి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. మంచిగా మండలు మండలు వేసుకుంటే మంచిగా ఉంటుంది కూర. ఈ bendakaya pulusu ఈ కరివేపాకుతోటే మంచి రుచి వస్తుంది. కరివేపాకు వేసుకోవాలి. ఇక కాసేపు ఈ కరివేపాకు అంతా మంచిగా ఉడికి ఈ రసం అంతా చారులో వస్తుంది. ఒక 2 నిమిషాల్లో ఇది కూడా మంచిగా ఉడుకుతుంది. ఇక ఉడికిందంటే మన బెండకాయ చారు సూపర్గా రెడీ అయినట్టు. ఒక 2 నిమిషాల పాటు మీడియం మంట మీద మరగనిద్దాం చారుని. కరివేపాకు, ధనియాల పొడి అవన్నీ వేసి 2 నిమిషాలకు ఎక్కువనే అయింది. అన్నీ కూడా చక్కగా ఉడికినాయి ఇందులో. చాలా ఇక బెండకాయ కూడా సూపర్గా ఉడికింది. ఇప్పుడు ఏంటంటే ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 100కు 100% bendakaya pulusu రెడీ అయింది. మంచిగా అన్నంతోనే టిఫిన్తో తినవచ్చు. ఇందులో ఉప్పు కారం కూడా దించే ముందు చూసుకోవచ్చు. ఉప్పు కారం ఒకవేళ ఎక్కువైందనుకో కొన్ని నీళ్లు పోసి మరగబెట్టుకోవాలి, తక్కువైతే కొంచెం వేసుకోవాలి. చూసిర్రు కదా గుమగుమలాడే bendakaya pulusu ఎలా తయారు చేసిందో. అలాంటి bendakaya pulusu మంచిగా తయారు చేసుకొని తినండి ఫ్యామిలీ మెంబర్స్ అంతా. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. మరో మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.